Hi friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి ఒక బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. మనలో చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఒక స్టాక్ని మనం ఎలా పిక్ చేసుకోవాలి, క్వాలిటీ స్టాక్స్ని, దాని తర్వాత స్వింగ్ ట్రేడింగ్ దగ్గర నుంచి intraday trading, options selling and monthly income కోసం ఎటువంటి స్ట్రాటజీస్ మనం యూస్ చేసుకోవాలి అనేది కంప్లీట్గా ఒక కాన్సెప్చువల్ సిస్టమ్తో మనం ఏంటంటే ఇవి నేర్చుకోబోతూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఇంటరాక్టివ్ సెషన్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఏదైనా డౌట్ ఉందనుకోని ఇమీడియట్గా మీరు ఆ డౌట్ గురించి క్లారిఫై చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా మనం సెషన్స్ మిస్ అయ్యాం, లేకపోతే రీకలెక్ట్ చేసుకోలేకపోతున్నాం అంటే కూడా రికార్డింగ్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం కాబట్టి మీరు అక్కడ నుంచి యాక్సెస్ చేసి రికార్డు కూడా చూసి మళ్ళీ వాటిని రీకలెక్ట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ కోర్సు కంప్లీట్ చేసిన తర్వాత మీరేమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న విషయానికి వచ్చేసరికి మీరు ఒక ఇండిపెండెంట్ ఇన్వెస్టరు ట్రేడర్గా ముందుకు వెళ్తారనమాట. ఎందుకంటే మీరు మీ యొక్క సిస్టాన్ని డిజైన్ చేసుకుంటారు, ఆ సిస్టంతో మీరు ట్రేడింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే మీరు కాన్సెప్ట్స్ అనేది, కోర్ కాన్సెప్ట్స్ అనేది నేర్చుకుంటున్నారు కాబట్టి చాలా ఇన్డెప్త్గా డెఫినెట్గా ఒక స్ట్రాటజీని మీరు బిల్డ్ చేసుకునే విధంగా ఈ యొక్క సెషన్స్ అనేది మీకు హెల్ప్ చేస్తాయి. సో దానివల్ల ఏంటంటే మీ మనీ అనేది మీ కంట్రోల్లో చాలా సేఫ్గా ఉంటుంది. అండ్ మీరు ఒక కాన్షియస్గా దీన్ని ప్లాన్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళటం అండ్ వెల్త్ క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనకి ఈ బ్యాచ్ అక్టోబర్ ఫస్ట్న స్టార్ట్ అవుతుంది. ఇది సాయంత్రం తొమ్మిది గంటల నుంచి టెన్ ఫిఫ్టీన్ టెన్ థర్టీ దాకా కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. సో ఎవ్రీడే మనం డిస్కస్ చేసుకుంటాం, వాటిని ఇంప్లిమెంట్ చేస్తాం. ఆ రికార్డింగ్స్ అనేది మీ అందరికి కూడా ప్రైవేట్గా షేర్ చేయడం అనేది జరుగుతుంది. సో మనందరం కూడా అక్కడ కలుసుకుందాం. సో ఈ కాన్సెప్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కోర్ కాన్సెప్ట్స్ అనేది నేర్చుకోవడం వల్ల మీకు మీరే ఫైనాన్షియల్ అడ్వైజర్ అవుతారు. మీ నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కానీ ఈ యొక్క నాలెడ్జ్ అనేది పాస్ చేసి వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయగలుగుతారు. ఇది కంప్లీట్గా ప్రోగ్రామ్ డీటెయిల్స్ అనమాట. ఒకవేళ మీకు కానీ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, కింద కామెంట్లో అయితే లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ మన టెలిగ్రామ్లో కూడా ఫర్దర్ డీటెయిల్స్ అనేవి ఉన్నాయి, అక్కడ కూడా మీరు చెక్ చేయొచ్చు. So that's it. Thank you friends.